మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 579. హలో ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు. స్టోరీలోకి వెళ్ళిపోదాం. వసుధార బ్లాక్ శారీ కట్టుకుని తన హెయిర్ మొత్తం టైట్గా అల్లి బ్యాండ్ పెట్టి చేతులకి బ్లాక్ కలర్ బ్యాంగిల్స్ వేసి నార్మల్ స్టిక్కర్ పెట్టి ఒకసారి మిర్రర్లో చూసుకుంటుంది. పర్వాలేదు, అభి కోసం ఇంతకంటే ఎక్కువ రెడీ అవ్వడం వేస్ట్ అని అనుకుంటూ హాల్లోకి రాగానే ధర్మేంద్ర కూతురు వైపు చూసి, అదేంటమ్మా బ్లాక్ శారీ కట్టుకున్నావు అని అర్థం కాక అడుగుతాడు. ఏమైంది నాన్న, మీరే కదా అందంగా రెడీ అయ్యి రమ్మన్నారు, అందుకే బ్లాక్ శారీ కట్టుకున్నాను, బాగున్నాను కదా అని వసు కావాలని అంటుంటే, నువ్వు బాగోలేదని నేను చెప్పలేదు తల్లి, నువ్వు ఏ చీర కట్టినా కూడా అందంగా ఉంటావు, కానీ ఇలా పెళ్లి చూపులకి ఎవరైనా బ్లాక్ శారీ కట్టుకుంటారా? ఇందాక నువ్వు కట్టుకున్న శారీ బాగుంది కదా, దానిపైన ఏదో ఒక జ్యువెలరీ పెట్టుకుంటే సరిపోయేది, అనవసరంగా ఎందుకు బ్లాక్ శారీ కట్టుకున్నావని ధర్మేంద్ర అడుగుతుంటే, నాన్న ప్లీజ్, మీరు పెళ్లి చూపులకి రెడీ అవ్వమని చెప్పారు, నేను రెడీ అయ్యాను, మళ్ళీ దానిలో కూడా మీరు తప్పులు వెతికితే నేనేమీ చేయలేను, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళడం లేదు, నాకు చాలా వర్క్ ఉంది అని చెప్పి వసు తన ల్యాప్టాప్ తీసి ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటుంది. నేను ఆఫీస్కి లీవ్ పెట్టినట్టు విరాజ్ సార్ కూడా చెప్పలేదు, ఆఫీస్కి వెళ్తే తప్పకుండా నేను రాలేదు అని తెలుస్తుంది, అప్పుడు నాకు కాల్ చేస్తారు, అప్పుడు విరాజ్ సార్కి ఏం సమాధానం చెప్పాలి? విరాజ్ సార్కి అబద్ధం చెప్పడం చాలా కష్టంగా ఉంది. అసలు పెళ్లి చూపుల గోల లేకపోతే ఈరోజు విరాజ్ సార్తో టైం స్పెండ్ చేసేదానిని, తప్పకుండా బయటకు తీసుకువెళ్ళమని అడిగేదానిని. చాలా రోజుల నుండి సార్ని మిస్ అవుతున్నాను, నా కోసం అంత దూరం నుండి తన వర్క్ వదిలేసుకుని వచ్చినా కూడా నేను కనీసం విరాజ్ సార్కి నా టైం కొంచెం కూడా ఇవ్వడం లేదు అని వసు మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక ధర్మేంద్ర ఏదో ఒకటి చివరికి రెడీ అయితే అయ్యింది కదా అని మనసులో అనుకుని అభి గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. అభి వాళ్ళ పేరెంట్స్ని తీసుకుని వసుధార వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతాడు. అభి తన పాకెట్లో నుండి ఒక బాక్స్ తీసి దానిని ఓపెన్ చేయగానే అందులో 2 రింగ్స్ ఉంటాయి. వాటిని చూస్తూ, ఈరోజు నీకు నాకు పెళ్లి చూపులని మాత్రమే అనుకుంటున్నావా వస్తారా? కాదు, ఈరోజు నీకు నాకు ఎంగేజ్మెంట్ కూడా జరగబోతుంది, జరిగేటట్టు నేను చేస్తాను కదా. మీ నాన్న దగ్గర నీ గురించి 2 మాటలు మంచిగా మాట్లాడితే చాలు, అసలే కూతురిపైన ప్రేమ ఎక్కువైపోతుంది ఈ మధ్యన మీ నాన్నకి. అంత డబ్బు ఆశ ఉన్నవాడు నేను ఇచ్చిన డబ్బుని నాకే తిరిగిచ్చేస్తానని అంటున్నాడు. అప్పుడే అర్థమైంది నీ గురించి మీ నాన్న ఎంత ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు నేను నీ గురించి మంచిగా మాట్లాడి ఏదో ఒకటి చేసి నీతో ఎంగేజ్మెంట్ చేసుకుంటాను. ఒకవేళ మీ నాన్న ఎంగేజ్మెంట్కి ఒప్పుకోకపోతే మీ నాన్న నా దగ్గర ₹1 కోటి తీసుకున్నట్టు, నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని అగ్రిమెంట్ రాసినట్టు క్లియర్గా ఉంది, దానిని నీకు చూపిస్తాను అని చెబితే ఇంకా నోరు మూసుకుని నిన్ను నాకు ఇచ్చి ఎంగేజ్మెంట్ చేపిస్తాడు.
ఎందుకంటే నువ్వు కనుక అగ్రిమెంట్ చూస్తే మీ నాన్న ముఖాన్ని కూడా జీవితంలో చూడవు, వాడిని అసహ్యించుకుంటావని తనకి తెలుసు. ఒకప్పుడైతే పెద్దగా పట్టించుకునేవాడు కాదేమో, ఇప్పుడు నీపై అతి ప్రేమ పొంగిపోతుంది కదా. తప్పకుండా అగ్రిమెంట్ నీకు చూపించకుండా ఉండాలని తెగ ఆరాటపడుతూ ఉంటాడు. అదొక్కటి చాలు ఈ రోజు నేను నిన్ను ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి అని అభి మనసులోనే నవ్వుకుంటూ, ఇంతకీ ఈ విరాజ్ భాటియా అలియాస్ విరాసింహ ఏమైపోయాడో ఏంటో నాకు తెలుసు వస్తారా, నువ్వు ఆ విరాస్కి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి చూపుల గురించి చెప్పవు అని. ఎందుకంటే నువ్వే కదా వాడిని ప్రేమించింది. వాడిని ప్రేమించి వేరే వాళ్ళతో పెళ్లి చూపులంటే ఎవరు ఊరుకుంటారు? తప్పకుండా ఈ విషయం వాడికి తెలిస్తే నిన్ను అసహ్యించుకుంటాడు, అది కూడా నాకు తెలుసు. అందుకే ప్లాన్ వేశాను. ఈరోజు నీకు నాకు ఎంగేజ్మెంట్ జరిగితే ఆ విరాస్ నీ ముఖం కూడా చూడడు. అప్పుడు నువ్వు తప్పకుండా నన్ను పెళ్లి చేసుకోవాలి అని అభి మనసులోనే కన్నింగా నవ్వుకుంటుంటాడు. పాపం విరాస్ ఏం చేస్తాడో తెలిస్తే హార్ట్ అటాక్ వస్తుందేమో అభికి. ఈ చారి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? మార్నింగ్ నుండి కాల్ చేస్తూనే ఉన్నాను, ఇప్పటికీ టైం 10 దాటుతుంది అని అభి మనసులో అనుకుంటూ ఉంటాడు. అభిరామ్ ఆఫీస్లో మేనేజర్ చారి దగ్గరికి వచ్చి, సార్ ఇప్పటికే మీరు చాలా లేట్ చేస్తున్నారు, వెంటనే జరిగింది అభి సార్కి చెప్పండి. చూసారు కదా ఆఫీస్ అంతా ఎంత హడావిడిగా ఉందో. రేపు ఈవినింగ్లోగా మనం ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫైనల్ సబ్మిషన్ ఇవ్వాలి. ఇప్పటి వరకు ఈ ప్రాబ్లంని మీరు అభి సార్కి చెప్పకపోతే తర్వాత అభి సార్కి తెలిస్తే ఇంకా అభి సార్ కోపాన్ని మనం తట్టుకోలేము. ప్లీజ్ వెంటనే సార్కి జరిగింది చెప్పండి అని మేనేజర్ చెప్పి అక్కడ నుండి హడావిడిగా వెళ్ళిపోతాడు. చారికి ఏం చేయాలో అర్థం కాక ఏమని చెప్పాలి? ఈరోజు అభి సార్ ఆ అమ్మాయిని పెళ్లి చూపులు చూసుకోవడానికి వెళ్తున్నారు. ఇప్పుడు ఆఫీస్లో ప్రాబ్లం వచ్చింది అని చెబితే ఏమంటారో ఏంటో, ఇక్కడేమో అంతా గందరగోళంగా ఉంది, ఏమీ అర్థం కావడం లేదు అని చారి అనుకుని ఇంకా తప్పదు అన్నట్టు అభిరామ్కి కాల్ చేస్తాడు. చారి నుండి ఫోన్ వస్తుంటే అభి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏమైపోయావు చారి, నీకోసం నేను ఎప్పటి నుండి కాల్ చేస్తున్నానో తెలుసా అని అంటుంటే, అది సార్ మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని చెప్పగానే ఏమైంది అని అడుగుతాడు అభిరామ్. అది సార్ ఇక్కడ ఆఫీస్లో చాలా గందరగోళంగా ఉంది, అసలు ఆఫీస్లో ఒక్క సిస్టమ్ కూడా వర్క్ చేయడం లేదు, స్క్రీన్ పైన ఎర్రర్ అని చూపిస్తుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు, మార్నింగ్ నుండి ఇదే రన్ అవుతుంది, ఎవరు ఎంత చేసినా కూడా ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వడం లేదు, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అభి సార్ అని చారి చెప్పగానే అభి గట్టిగా వాట్ అని అరుస్తాడు. అభి అరిచిన అరుపుకి డ్రైవర్ సడన్ బ్రేక్ వేయగానే అభి వెనకాల ఉన్న వాళ్ళ పేరెంట్స్ వైపు చూసి ఒక్క నిమిషం మామ్ అని చెప్పి కొంచెం దూరం వచ్చి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా చారి? ఆఫీస్లో సిస్టమ్స్ వర్క్ చేయకపోవడం ఏంటి, అది కూడా ఎర్రర్ అని చూపించడం ఏంటి, మతుండే మాట్లాడుతున్నావా, అసలు ఏం జరిగింది అని కోపంగా అడుగుతాడు.
అభిరామ్ సార్, నేను మార్నింగ్ మీ దగ్గరికి వద్దామని స్టార్ట్ అయ్యాను. అప్పుడే నాకు మేనేజర్ నుండి కాల్ వచ్చింది, త్వరగా ఆఫీస్కి రమ్మని. నేను వచ్చి చూస్తేసరికి ఇక్కడ ఎంప్లాయీస్ అందరూ చాలా హడావిడిగా ఉన్నారు. అర్థం కాక మేనేజర్ని అడగగానే ఒక సిస్టమ్ కూడా వర్క్ చేయడం లేదని, ఎంత ప్రయత్నించినా కూడా సిస్టమ్ ఏమీ ఓపెన్ అవ్వడం లేదని చెప్పారు. అప్పటి నుండి ప్రాబ్లం రెక్టిఫై చేయడానికి నేను ట్రై చేస్తూనే ఉన్నాను, కానీ అసలు నా వల్ల కావడం లేదు అభి సార్. ప్లీజ్, ఈ టైంలో మీకు చెప్పడం కరెక్ట్ కాదు, కానీ రేపు 300 crores project final submission ఉంది. ఈ రోజు కానీ ఈ ఎర్రర్ క్లియర్ అవ్వకపోతే రేపు ఈవినింగ్లోగా మనం ప్రాజెక్ట్ అనేది సబ్మిట్ చేయలేము. అలా చేయకపోతే మన కంపెనీకి 300 కోట్ల నష్టం వస్తుంది. ప్లీజ్ అభి సార్, ఏదో ఒకటి చెయ్యండి, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పగానే అభికి అసలు ఏం జరిగిందో కొంచెం కూడా అర్థం కావడం లేదు. తన మనసు వస్తార దగ్గరికి వెళ్ళమని చెప్తున్నా కూడా రేపు ఈవినింగ్లోగా ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి కాబట్టి ఇంకా తప్పని పరిస్థితుల్లో ఓకే నేను వస్తున్నాను, నువ్వు కంగారు పడుకొని ఫోన్ కట్ చేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి, మామ్ ఈరోజు ముహూర్తం బాగోలేదంట, ఇప్పుడే పంతులు గారు కాల్ చేసి చెప్పారు, మనం వేరే ఒక రోజు పెట్టుకుందాం, మీరేమీ అనుకోకండి, డ్రైవర్ అమ్మ వాళ్ళని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళు అని చెప్పగానే ఇంకా డ్రైవర్ అక్కడి నుండి అభి వాళ్ళ పేరెంట్స్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అభి చిరాకుగా వెంటనే తన ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి క్యాబ్ బుక్ చేసుకుని ఆఫీస్కి వెళ్తాడు. అభి ఆఫీస్లోకి ఎంట్రీ అయ్యేసరికి అభిని చూసిన ఎంప్లాయీస్ అందరూ అప్పటి వరకు హడావిడిగా గందరగోళంగా అటు ఇటు తిరుగుతూ ఉండగా అభిని చూసి అందరూ సైలెంట్ అయిపోయి వాళ్ళ వాళ్ళ వర్కింగ్ ప్లేసెస్లో నుంచుని ఉంటారు. అభి అందరి వైపు చూస్తూ తన ఛాంబర్కి వచ్చి అసలు ఏం జరిగింది చారి అని అంటూ వెంటనే తన సీటు దగ్గరికి వెళ్ళి తన సిస్టమ్ ఓపెన్ చేస్తాడు. స్క్రీన్ పైన ఎర్రర్ అని కనిపిస్తుంది తప్ప అసలు సిస్టమ్ అనేది ఓపెన్ అవ్వదు. అభికి చాలా చిత్రంగా అనిపిస్తుంది. తర్వాత మిగతా మేనేజ్మెంట్ వాళ్ళ సిస్టమ్స్ అన్నీ చెక్ చేస్తాడు. వాళ్ళవి కూడా సేమ్ ప్రాబ్లం కనిపిస్తుంటే తర్వాత ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సిస్టమ్స్ కూడా చెక్ చేయగానే అక్కడ కూడా సేమ్ ఎర్రర్ కనిపిస్తుంది. అభి వెంటనే తన ఛాంబర్కి వచ్చి సిస్టమ్ పైన వర్క్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ తన చెయ్యి అస్సలు సహకరించదు. ఇదొక్కటి వీడి వలన అనవసరంగా నా హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది. ఒక పక్క ఏం జరిగిందో అర్థం కావడం లేదు, మరొక పక్క నా హ్యాండ్ నాకు సపోర్ట్ చేయడం లేదు. నిజంగా లైఫ్లో ఎటువంటి టఫ్ సిచ్యువేషన్ వస్తుంది అని అనుకోలేదు అని అభి చిరాకుగా అనుకుంటూ ఇంకా తప్పని పరిస్థితుల్లో తన చేతిని నెమ్మదిగా కదుపుతూ కీబోర్డు పైన తన చేతి వేళ్లను టకటకలాడిస్తూ ఉంటాడు. ఎంత ప్రయత్నించినా కూడా స్క్రీన్పై కనిపిస్తున్న ఎర్రర్ని డీకోడ్ చేయలేకపోతాడు అభి. తన సిస్టమ్ని చూస్తుంటే అభికి అర్థమవుతుంది అది హ్యాక్ అయ్యిందని. కానీ అసలు తన కంపెనీ సిస్టమ్స్ని ఎవరు హ్యాక్ చేశారో తనకి కొంచెం కూడా అర్థం కావడం లేదు. అసలు నాకు కంపెనీ సిస్టమ్స్ని హ్యాక్ చేయాల్సిన అవసరం ఎవరికొచ్చింది? ఎందుకు ఇదంతా చేశారు? అసలు నిన్న ఈవినింగ్ వరకు అంత బాగానే వర్క్ అయింది కదా, మరి ఇంతలో ఇప్పుడు ఎలా జరిగింది అని అభి ఆలోచిస్తూ ఒక 2 అవర్స్ వరకు తన ప్రయత్నం తను చేస్తూనే ఉంటాడు.
నేను కూడా హ్యాకింగ్ నేర్చుకున్నాను కదా, కానీ ఎందుకు దీన్ని డీకోడ్ చేయలేకపోతున్నాను? ఇంతలా సిస్టమ్స్ని హ్యాక్ చేసింది ఎవరు అని అభి మనసులో అనుకుంటూ అలా సిస్టమ్స్ని డీకోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. మరి అభి ప్రాబ్లం ఎప్పుడు క్లియర్ అవుతుందో నేనైతే చెప్పలేను. కొంచెం సేపు అభిని తన పనిలో తనని వదిలేద్దాం. ధర్మేంద్ర హాల్లో కూర్చుని అభి గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి స్టార్ట్ అయ్యాను అని అభిబాబు చెప్పి చాలాసేపు అయింది, కాల్ చేస్తున్నా కూడా ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు అని ధర్మేంద్ర అభికి కాల్ చేస్తుంటాడు. కానీ అభి చాలా బిజీగా ఉండడం వలన అసలు తన ఫోన్ కూడా చూసే పరిస్థితుల్లో ఉండడు. ఇంకా ధర్మేంద్ర అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అడుగుల శబ్దం వినిపిస్తుంటే అదిగో అభిబాబు వచ్చేశాడు అని అంటూ ధర్మేంద్ర చైర్లో నుండి లేచి ఎదురుగా చూసేసరికి అలాగే చూస్తూ ఉండిపోతాడు డోర్ వైపు. మరి వచ్చిందెవరు? ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. అభి నీకు చుక్కలే మా విక్రమ్ విరాజ్ వల్ల. పాపం ఏం చేశారో ఏంటో నీ సిస్టమ్స్ని.